మిథున గుడికొచ్చి దేవుడి ముందు దీపం వెలిగించి దేవుణ్ణి ఇలా వేడుకుంటూ ఉంటుంది. దేవ చాలా మంచివాడు, మంచి మనసు, తల్లిదండ్రులంటే ప్రేమ, ఆడవాళ్లంటే గౌరవం. ఇన్ని మంచి లక్షణాలున్న దేవ రౌడీగా ఉండడం వల్ల మా నాన్న కూడా అల్లుడుగా అంగీకరించలేకపోతున్నాడు. దేవా కూడా మా నాన్నకిచ్చిన మాటకి కట్టుబడి నన్ను భార్యగా అంగీకరించలేకపోతున్నాడు. నా మీద ఎంత ప్రేమున్నా అది బయటికి చెప్పలేకపోతున్నాడు. ఎలాగైనా ఆ రౌడీ ఊబిలో నుంచి దేవాన్ని బయటికి వచ్చేలా చేయి స్వామి అని వేడుకుంటూ ఉంటుంది. కానీ దీపాలు ఒక్కసారిగా ఆరిపోవడంతో తనైతే కంగారు పడుతూ ఉంటుంది. అంతలో అక్కడికి వచ్చిన ఒక సన్యాసిని ఇలా చెప్తుంది, నువ్వు కోరిన కోరిక తీరదు అని చెప్పడానికి ఇదే నిదర్శనం. దేవ ఎంత మంచివాడైనా కర్మఫలాన్ని అనుభవించక తప్పదు అని అంటుంది. ఇక మిథునైతే, అంటే ఏంటి మీరనేది, దేవ ఇక రౌడీగానే ఉండిపోతాడా, మామూలు మనిషిగా మారడా అని అడుగుతుంది. కర్మఫలాన్ని అనుభవించక తప్పదు, ఆ శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా ముట్టదు అని తనైతే చెప్తూ ఉంటుంది. దేవుడమ్మ కొడుకు ఒక ఆడపిల్లకి అన్యాయం చేసి తను హాస్పిటల్ పాలయ్యేదానికి కారణం అవడంతో ఇక దేవాకు ఆ విషయం తెలిసి, ఆ అమ్మాయి నాకు చెల్లెల్లాంటిది, తనకు అన్యాయం చేసిన వాడు ఎవరైనా సరే వదిలిపెట్టను అని అంటాడు. తను చావు బతుకుల మధ్య ఉండటానికి కారణం ఎమ్మెల్యే దేవుడమ్మ కొడుకని తెలుసుకుని దేవ వాడి దగ్గరికి వెళ్లడంతో ఇక వాడైతే దేవాన్ని చూసి భయపడిపోయి పరిగెడుతూ ఉంటాడు. ముందు దేవుడమ్మ కొడుకు పరిగెస్తూ ఉంటే దేవ వాడి వెనకాలే ఆగరా చంపేస్తానని పరిగెత్తి తరుముకుంటూ ఉంటాడు. రోడ్లో అలా ఇద్దరు పరిగెడుతూ ఉంటే ఇక దేవుడమ్మ కొడుకు కింద పడిపోవడంతో దేవ వాడిని పట్టుకుని కొడుతూ ఉంటాడు. ఆటోలో అప్పుడే అటుగా వెళ్తున్న మిథున దేవాన్ని చూస్తుంది. ఆటో డ్రైవర్ అయితే మిథునతో ఇలా అంటూ ఉంటాడు, ఆ కొడుతున్న వాడు ఎవరో నాకు తెలియదు గాని దెబ్బలు తింటున్న వాడు మాత్రం ఎమ్మెల్యే దేవుడమ్మ కొడుకు అని చెప్తాడు.